Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానని. బిగినర్స్కైనా లేదా బ్యాచిలర్స్కైనా ఈ ప్రాసెస్లో Chicken curry చేశారంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఎక్కువేమీ లేకుండా తక్కువ టైంలో టేస్టీగా చేయాలంటే డెఫినెట్గా ఈ కర్రీని ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా చికెన్ని నీట్గా వాష్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో మీరు ఎంత కారం తింటారో దానికి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2.5 స్పూన్స్ కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా ఇక్కడే యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, 1 టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 2 రెమ్మల కరివేపాకు, 2 పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి చీలికలను నేను టేస్ట్కి మాత్రమే యాడ్ చేస్తున్నానండి, ఇది పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్ ముక్కలకు బాగా పట్టేటట్టు మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ చికెన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలండి. ఇలా హాఫ్ అన్ అవర్ పెట్టడం వల్ల మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకు బాగా పడతాయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వగానే మసాలా దినుసులను వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మసాలా దినుసులు ఇలాచి, లవంగ, సాజీరా, చెక్క. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో వేసుకోవాలండి. వీటితో పాటు 2 బిర్యానీ ఆకులను కూడా వేసుకొని వీటన్నిటిని ఫ్రై అవ్వనివ్వాలి. మసాలాలు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ 2 తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ మనకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అందుకోసం ముందుగా ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఈ విధంగా పూర్తిగా బ్రౌన్ కలర్లోకి రావాలండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ మొత్తం వేసాక ఈ చికెన్ని అంతా మంచిగా మిక్స్ చేసుకుందాం. చికెన్ని మొత్తం మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఇలాగే కుక్ అవ్వనిద్దాం. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు చికెన్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చి ఇలా వాటర్ వాటర్గా కనిపిస్తుందండి. మనకి ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఈ చికెన్ని ఇలాగే కుక్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకు చికెన్ అనేది స్మెల్ ఉండదండి. చికెన్ అడుగు మాడకుండా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఇలాగే కుక్ చేసుకోవాలి.
ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, చికెన్లో వాటర్ ఏమీ లేకుండా చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో చికెన్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ చికెన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ చికెన్ని ఉడికించుకుందామండి. పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదండి, చికెన్ ఉడకడానికి టైం పడుతుంది అంతే అండి. ఒకసారి మూత తీసి చూద్దాం. ఒకసారి చూడండి, మీకు వాటర్ వాటర్గా ఇంకా కనిపిస్తుంది కదా. ఈ వాటర్ ఏమి లేకుండా మనకు చికెన్ కుక్ అయిపోవాలండి. అంతవరకు ఈ చికెన్ని కుక్ చేసుకోవాలి. ఒకసారి అడుగు మాడకుండా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఈ చికెన్ని దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నానండి. ఒకసారి కలుపుకొని ఒక చికెన్ ముక్కను తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. చూడండి, చికెన్ కూడా మనకు మెత్తగా ఉడికిపోయింది. ఈ కన్సిస్టెన్సీ ఉండే వరకు కుక్ చేసుకోండి. లేదు మాకు ఇంకా దగ్గర కావాలంటే ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. చివరగా కొత్తిమీరను వేసుకోవాలండి. ఇక్కడ కొత్తిమీర కొద్దిగా ఎక్కువే ఉండేటట్టు చూసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చికెన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అయిపోయిన కర్రీని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. చూసారు కదా ఎంత తేలిగ్గా ఈ కర్రీని చేసుకోవచ్చో. ప్రాసెస్ కూడా పెద్దగా ఏమీ ఉండదండి. మనకు చికెన్ ఉడకడానికే టైం పడుతుంది తప్ప మనకు ఇంకా స్టవ్ దగ్గర నుంచొని ఈ కర్రీని గంటల తరబడి చేయాల్సిన అవసరం కూడా లేదండి. చూసారు కదా, సింపుల్గా చేసుకునే ఈ చికెన్ కర్రీ రెసిపీని. ఈ కర్రీ చపాతీలో అయినా, పూరీలో అయినా, bagara rice, biryani, white rice ఎందులోకైనా చాలా బాగుంటుందండి. సో డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అంతేకాదు, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.